హాయ్ అండి, అందరికీ హ్యాపీ సండే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే సండే కదా, సండే స్పెషల్గా నేను Mutton Curry అయితే చేస్తున్నానండి. నా స్టైల్లో Mutton Curry Simple ఎలా చేస్తాను అనేది మీకు షేర్ చేస్తాను, వచ్చేయండి. కర్రీ అయితే కుక్కర్లో అయితే వేస్తున్నానండి. కొంచెం కుక్కర్ గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. దీనికోసం అయితే నేను ముందుగానే ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ మటన్ కూడా కడిగేసి పెట్టుకున్నాను నీట్గా. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ పచ్చిమిర్చిని కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయండి. ఆనియన్స్ ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదు, ఇలాగా కొంచెం ఉల్లిపాయ అనేది మెత్తబడితే సరిపోతుందండి. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయింది కదండి, మటన్ కూడా వేసేస్తున్నాను. మటన్ వేసేసాం కదండి. ఇప్పుడైతే ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మటన్ అయితే వేసేసుకున్నాం కదండి, ఇది ఫ్రై అవ్వాలి. అంటే మూత పెట్టేసుకొని మూత పెట్టుకొని ఇందులో మటన్లో వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ అంతా వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. అప్పుడే ఉప్పు పసుపు కారం ఏం వేయకుండా ఇలా ఉడికించేసుకోవాలి. అంటే ఉల్లిపాయలో ఉల్లిపాయ వేసాం కదా, ఉల్లిపాయలో బాగా మగ్గి మటన్లో ఉన్న వాటర్ కూడా పైకి వచ్చేంత వరకు ఉంచి అప్పుడు ఉప్పు కారం పసుపు అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేసి ఉడికించేద్దాం. చూసారు కదండి, మటన్ నుంచి ఇలా వాటర్ అయితే రావాలి. ఈ వాటర్లోనే మటన్ అయితే బాగా కుక్ అవ్వాలి. ఇంకొక టెన్ మినిట్స్ అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. కొంచెం పసుపు, కారం వేసుకున్నానండి, మూడు స్పూన్లు కారం. నాన్ వెజ్కి కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. పిల్లలైతే ఎక్కువ తినర్లేండి, కాకపోతే కారం ఆన్ చేస్తాం. ఒకసారి కలిపేసుకుంటున్నానండి. ఇందులో సాల్ట్ అయితే వేయట్లేదు, ఎందుకంటే సాల్ట్ వేస్తే మటన్ తొందరగా ఉడకదు అని వేయట్లేదు. మనం ఇవన్నీ వేసి వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టి విజిల్స్ వచ్చిన తర్వాత అప్పుడు సాల్ట్ అయితే వేస్తాను. ఇప్పుడైతే ఇందులో వాటర్ పోసుకుందాం. అయితే వేస్తున్నానండి. ఆల్రెడీ మటన్లో వచ్చిన వాటర్ ఉన్నాయి కదా, వాటర్ అయితే ఈ కర్రీ ఈ మటన్ అయితే మునిగేంత వరకు వేసుకోవాలి.
మటన్ అయితే కొంచెం గట్టిగా ఉందండి. ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు మనం మూత పెట్టుకొని విజిల్స్ వేయించుకోవాలి. ఇందులో కారం నేను చిన్న స్పూన్తోనే మూడు స్పూన్లు అయితే కారం వేసానండి. ఎక్కువ వేసాను అనుకుంటారు కదా, చిన్న స్పూన్తోనే వేసానండి కారం అయితే. ఇప్పుడైతే కుక్కర్ పెట్టేసుకొని ఒక ఫైవ్ విజిల్స్ అయితే విజిల్స్ వేయించుకోవాలి. కర్రీ అయితే ఉడికిపోయింది. కర్రీ అయితే ఉడికిపోయింది. అంటే మటన్ ఉడికిందో లేదో చూసుకొని అప్పుడు మనం సాల్ట్ అయితే వేసుకోవాలి. మటన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు సాల్ట్ వేస్తాను. కల్లుప్పు అయితే వేస్తున్నానండి. నేను ఎక్కువ ఇంట్లో ఇదే వాడతాను. ఇది వేసాం కదండి, మొత్తం కలిపేసుకున్నాను. ఇది కొంచెం ఉడికి ఉప్పు వేసాం కదా, కొంచెం కరిగిన తర్వాత మనం మసాలా అయితే వేసేసుకోవాలి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇదైతే గరం మసాలా అండి, నేనే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాను. ఇది ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. ఈ మసాలా ఏంటి అంటే లవంగాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, ఒక యాలక్, ధనియాలు, బిర్యానీ ఆకండి. ఇదైతే మా ఇంట్లోనే నేను ప్రిపేర్ చేసుకొని వేసుకుంటాను. ఇప్పుడైతే ఇందులోకి మసాలా వేసాం కదండి. ఒక ఐదు నిమిషాల వరకు మటన్ అయితే ఇందులోనే ఉడికించుకోవాలి. తర్వాత ఫైనల్లో కొత్తిమీర వేసుకుంటే Mutton Curry అయితే చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోతుందండి. కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఇంకా ఫైనల్లో కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. Mutton Curry అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా భోజనం టైం కూడా అయిపోయింది. పిల్లలకు పెట్టేస్తాను. గ్యాస్ ఆఫ్ చేసి కర్రీ కట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయినా ఉండాలండి, లోపల ఇంకొంచెం మగ్గుతుంది కదా. హాయ్ అండి, ఇంకైతే లంచ్ టైం అయిపోయింది కదా, లంచ్ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇంకా పిల్లలకు పెట్టి నేను కూడా తినేస్తాను. మా హస్బెండ్ అయితే చిన్న వర్క్ ఉండి ఇంకా బయటకి అయితే వెళ్ళారండి. ఇంకా వచ్చేసరికి లేట్ అవుతుంది, మమ్మల్ని అయితే తినేయమన్నారు. ఇంకా అందుకని చెప్పి పిల్లలకు పెట్టేసి నేను కూడా తినేస్తాను. Mutton Curry కదా, ఇంకా కుక్ అయిపోయింది. పిల్లలకైతే పెట్టేస్తున్నానండి.
ఉందా అయితే? నేనా? మీరేం స్పెషల్ చేశారు ఫ్రెండ్స్? సండే కదా, మీరేం చేశారు? ఇప్పుడైతే భోజనం అయితే చేసేస్తున్నాము. తిను, నువ్వు కూడా తిను. ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చూసి చెప్తాను. చాలా వేడిగా ఉంది, చాలా బాగుంది కర్రీ అయితే. చాలా సింపుల్గా మసాలాలు ఎక్కువ యాడ్ చేయకుండా మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసుకొని తక్కువ తక్కువ మసాలా క్వాంటిటీలో చేసుకుంటే చాలా బాగుంటుంది. వచ్చేది సమ్మర్ కాబట్టి మసాలా అవి కొంచెం తగ్గించేస్తే బాగుంటుంది కదా, ఇంకా అందుకే కొద్ది కొద్దిగానే వేస్తున్నాను మసాలాలు. ఎలా ఉందిరా? బాగుందా? ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే నేను Mutton Curry Simple ga నా స్టైల్లో ఎలా చేస్తాను అనేది మీకు వీడియో షేర్ చేశాను. మరి మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.
బాయ్.
బాయ్.